నమస్తే, Prabhas మీడియాకి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. రాష్ట్రంలో డబ్బున్న బిచ్చగాడండి, వెరైటీగా ఉంది కదా. డబ్బున్న బిచ్చగాడిని మీరు ఎప్పుడైనా చూసారా? డబ్బు చాలా ఉంది, అవినీతి సొమ్ము అయినా సరే అడుక్కు తినే పరిస్థితిలోకి వచ్చాడు. అతనెవరో కాదు, జగన్మోహన్ రెడ్డి. ముఖ్యమంత్రి అనకూడదు, జగన్ రెడ్డి. ఇక ఆంధ్ర రాష్ట్రం నుంచి బాయ్ బాయ్ చెప్పాల్సినటువంటి టైం వచ్చింది. మొన్న ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత అతను కేవలం టెంపరవరీ అంటే ఊరకి చెప్తున్నానండి, టెంపరవరీ అనేది నేను సరదాగా అంటున్నమాట. టెంపరవరీగా ఆపద్ధర్మంగా మాత్రమే ఉన్నాడు. విధి విధానాలు ఏమీ వాడి చేతుల్లో ఉండవు. ఇప్పుడు ఎవరైనా సరే ధైర్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇప్పటి వరకు ఉన్నటువంటి మీ బానిస సంఖ్యలను తెంపేసుకొని ఈ ప్రభుత్వం చేసినటువంటి అరాచకాన్ని బయట పెట్టండి. ఇప్పటికీ మీ మీ ఊళ్ళల్లో ఎక్కడైనా సరే ఎలక్షన్ కోడ్ని ఉల్లంఘిస్తూ పంచాయతీ భవనాలపైన కావచ్చు, ప్రభుత్వ ఏదైనా సరే ప్రభుత్వ కార్యాలయాలపైన కావచ్చు, వీడి ఫోటోలున్నా వీడి పార్టీ గుర్తులున్నా సరే ఈసీకి కంప్లైంట్ చేయవచ్చు. అదొకటి ప్రతి ఒక్కరికి కూడా నా తరపు నుంచి చూసే ఇద్దరు కావచ్చు, ఒకళ్ళు కావచ్చు, నా తరపు నుంచి పిలుపునిస్తున్నాను. అది ఎవరైనా సరే మీ మీ ఊళ్ళల్లో ఆ రంగు ఉన్నా సరే ప్రభుత్వ కార్యాలయాలపైన ఇమ్మీడియట్గా ఈసీ యాప్లో కంప్లైంట్ చేయండి. ఆ అధికారులు ఎవరైతే ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తున్నారో ఆ అధికారులపైన కూడా కంప్లైంట్ చేయొచ్చు. ఎలక్షన్ కోడ్ని ఉల్లంఘిస్తూ కొన్ని చోట్ల ఇప్పటికీ కూడా వాలంటీర్ వ్యవస్థని వాడుకుంటున్నటువంటి జగన్ ప్రచారం కోసం, దానిపైన కూడా ఎవరైనా చూస్తే వీడియోలు తీసి ఆ వీడియోలు పోస్ట్ చేయండి. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి 90% నా హామీలన్నీ 99% అమలు చేశానని చెప్తూ ఏ ఒక్కటి కూడా అమలు చేయాల. కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని పర్మనెంట్ చేయలేదు. ఇస్తా అన్నటువంటి కార్పొరేషన్ నిధుల్ని కూడా ఎత్తేసాడు కొన్నిటికి. పోలవరం పూర్తి చేస్తానన్నాడు, పూర్తి చేయలేదు. రాజధాని నిర్మించలేదు. ఏ ఒక్కటి సక్రమంగా పూర్తి చేయకుండా రాష్ట్రాన్ని అడుక్కు తినే పరిస్థితి. సంక్షేమ పథకాలంటూ లక్షల కోట్లు దొబ్బి తిన్నాడు, మీకు తెలియట్లేదు అది. ఎలాగంటారా, మద్యం మీద తీసుకోండి. మద్యం మీద బయట మామూలుగా మన బోర్డర్స్లో వెళ్ళి పర్చేజ్ చేసుకొని చూడండి, అక్కడ ఎంత ఉంది, ఇక్కడ కాస్ట్ డబుల్ ఉంటుంది. పైగా ఆన్లైన్ పేమెంట్స్ లేదు, మొత్తం అంతా కూడా క్యాషే ఇవ్వాలంటారు. క్యాష్ ఇచ్చిన తర్వాత అవి మొత్తం తాడేపల్లి కొంపకెళ్ళిపోతాయి.
మరి అలా దోచుకు తిని వాటిల్లో వాటి మీద ప్రశ్నించకుండా జనాలకి మభ్యపెడుతూ కేవలం సంవత్సరానికి నెలకి 3000 రూపాయలు పింఛన్ ఎవరైనా ఇస్తున్నారు. ఆల్రెడీ ఏ ప్రభుత్వం ఉన్నా సరే, గత ప్రభుత్వంలో అయినా సరే పింఛన్ ఉంది. దానికి తగ్గట్టు ఈసారి కూడా ChandrababuNaidu గారు పెన్షన్ ఇస్తామని చెప్తున్నారు కదా. సంక్షేమ పథకాలు అంతకుముందు పథకాలు కూడా ఎక్కడికి పోలా, ఆ పథకాలన్నీ ఉన్నాయి. అప్పుడు పథకాలు ఇచ్చారు. కానీ ఒక్కసారి చూద్దాం ఈ ప్రభుత్వం చేసేదేంటో చూద్దాం అని చెప్పి మనం చేసిన తప్పుకి మన చెప్పుతో మనమే పళ్ళు రాలగొట్టుకున్నట్లు సమాధానం చెప్పాడు జగన్. తన యొక్క అవినీతి మార్గంతో రాష్ట్రాన్ని దోచుకు తింటూ ఒక్కసారి రాష్ట్రాన్ని దోచుకు తిని మరలా లక్షల కోట్లు ఉన్నటువంటి ఒక ఆస్తిపరుడు అడుక్కు తింటే ఎలా ఉంటుందో ఈ వీడియో చూడండి, ఆ తర్వాత సెలవు తీసుకుందాం.
ఫ్యాన్ గుర్తక్క, ఫ్యాన్ గుర్తమ్మా, ఫ్యాన్ గుర్తన్నా, ఫ్యాన్ గుర్తమ్మా, అన్నా ఫ్యాన్ గుర్తన్నా, ఫ్యాన్ గుర్తమ్మా, అక్క ఫ్యాన్ గుర్తక్క, ఫ్యాన్ గుర్తన్నా, ఫ్యాన్ గుర్తు తాత, ఫ్యాన్ గుర్తు తాత, ఫ్యాన్ గుర్తమ్మా, మర్చిపోకూడదు తాత. అక్క.
చూశారు కదా, ఆ రకంగా అడుక్కునేవాడిని ఇకనైనా సరే వాడి జాలి మాటల్ని వినకుండా హ్యాపీగా అలాంటి వాడిని దేశం మన రాష్ట్రం నుంచి తరిమేసే పని పెట్టుకుందాం. మన ఓటు హక్కును వినియోగించుకుని సక్రమంగా మంచి పార్టీ, రాష్ట్రాన్ని డెవలప్ చేసే పార్టీకి మనం ఓటేసుకుందాం. Thank you. జై హింద్.